అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ వా ఎక్కడో నక్క కూస్తున్నట్లుగా అనిపించడంతో ఫైళ్లలో మునిగిపోయిన హెడ్ క్లర్క్ అవధాని చుట్టూ వెతికి కాళ్ల మీద వెచ్చని తడి అనిపించడంతో కిందకి చూశాడు. కాళ్ల మీద సాష్టాంగపడి అవకాశం వస్తే వాటిని లాగేయడానికి కూడా వెనకాడని ఉత్తర కుమారుడిలా విలపిస్తున్న సింహాచలం కనిపించాడు అతనికి. కంగారు పడిపోయాడు అవధాని. అయ్యయ్యో, ఏమైందయ్యా సింహాచలం అన్నాడు చేస్తున్న పని ఆపి సీట్లోంచి లేచి అతని జబ్బబుచ్చుకుని పైకి లేపుతూ. వాడు లేవలేదు సరికదా మళ్లీ అందుకున్న ఊళ్ళలాంటి ఏడుపుకు అవధాని కింద కూర్చున్నాడు. మగవాళ్ళు ఎంత ఘోరంగా ఏడుపు అగోగరించగలరని అతనికి అప్పుడే తెలిసింది. ఓరిని దుంపదెగా, ఏమైందయ్యా? నాకసలే బీపీ, ఏం జరిగిందో చెప్పి ఏడవ్వయ్యా బాబు అన్నాడు అరచేతుల్లో పట్టిన చెమటను తుడుచుకుంటూ. బాబుగారు, నా బిడ్డ, నా బిడ్డ. ఒక్కసారిగా వాడు బావురుమనేసరికి పై ప్రాణం పైనే పోయినట్టయింది అవధానికి. ఊపిరి గట్టిగా పీల్చి వదులుతూ అడిగాడు. నీ బిడ్డ ఊ చెప్పు, ఏమైంది నీ బిడ్డకు? నా బిడ్డ సావు బతుకుల మధ్య ఉన్నాడు బాబు. ఆడిని తమరే కాపాడాలా. ఆడికి వెంటలే సిలేని ఎట్టాలంట. రెండేళ్ళు అవుతుందంట. వా వాడి ఏడుపులు అవధానిలోని జాలి గుణానికి గాలం వేశాయి. ఓరి నీ కడుపు బంగారంగాను, నా గుండెల్లో దడ కాళ్ళల్లోకి వస్తోంది. నా దగ్గర అంత డబ్బెక్కడిదయ్యా? అసలే నెలాఖరి రోజులు. తప్పించుకున్నాను అనుకుంటూనే దొరికిపోయాడు అవధాని. అంత డబ్బు లేకపోతే ఎంత ఉంటే అంత సరదండి బాబు. అదే మీ బిడ్డ అయితే ఇట్టాగే ఉగ్గేస్తారా? వాడు సాగదీసిన విధానానికి అవధాని పూర్తిగా గుమ్మైపోయాడు. తుమ్మ చెక్కకి ముక్కుపుడం రంగు పెయింట్ వేసినట్లు మొహం వీడును. సెంటిమెంట్ మీద కొట్టాడు. వీడి నోరడా, పైగా నా కొడుక్కి శాపనార్థాలు పెడుతున్నాడు. వీడి మొహం మండా అనుకుంటూ పర్సు తీశాడు అవధాని. స్ప్రింగ్లా లేచి కూర్చున్నాడు సింహాచలం. వాడి కళ్ళు జీవళ జీవకళతో మెరిశాయి. ఇందా అంటూ ఐదు వందల నోటు తీసి ఇచ్చాడు అవధాని. అవధాని ఇచ్చాడు అనే కంటే వాడే లాగేసుకున్నాడు అంటే బాగుంటుందేమో. నాలుగో వంతు బతికించారు బాబు, మిగతా పదిహేను వందలకు ఏ గాడిద కాళ్ళెట్టుకోవాలో. వా అన్నాడు చేతులు జోడిస్తూ. గంటుమొహం పెట్టుకుంటూనే ఇంకా ఆపు, ముందెళ్ళి సిలైని పెట్టించిరా. ఈలోగా మిగిలిన డబ్బు ఎవరినైనా అడిగి పట్టుకొస్తాను. అవధాని కూడా లేచి నిలబడి ఫైళ్లను సర్దడానికి ఉద్యుక్తుడయ్యాడు. ఇంతకీ హాస్పిటల్లో చెప్పావు కాదే? వెళ్ళబోతున్న వాడిని మళ్ళీ తానే అడిగాడు. అమ్మా, ఎంత మాట, మీకు ఆసుపత్రికి వచ్చేటంత కష్టం నేను కలిగిస్తానా బాబు? ఆ మిగతా డబ్బు నేను ఎట్టాగైనా పట్టేయను. మీరు నిశ్చింతగా ఉండండి. వస్తాను బాబు. వాడు వెళ్ళే హుషారు చూస్తుంటే మిగతా పదిహేను వందలకి ఎవడి నెత్తినో చెయ్యి పెట్టేలాగే ఉంది అనుకుని కుర్చీలో కూలబడ్డాడు అవధాని. అప్పుడు గుర్తుకు వచ్చింది అతనికి భార్య వర్ధనమ్మ నెలవారీ కొత్త సరుకులు తెమ్మని ఇచ్చిన డబ్బు అది. అతని గుండె గుబేలుమంది. నెలవారీ కోటా ఇంటికి పట్టుకెళ్ళకపోతే మొగుడని కూడా ఆలోచించకుండా ఇవ్వాల్సిన కోటా ఇచ్చేసే మధ్యతరగతి ఇల్లాలు ఆమె. స్టాఫ్ అంతా ఐదు గంటలకే ఇళ్ళకి వెళ్ళిపోయారు. వాళ్లతో పాటే తాను వెళ్ళిపోయినా బాగుండేది. అయితే ఆ రోజు ఫైళ్ల పని పూర్తకపోతే మర్నాడు మెమో అందుకోవడానికి సిద్ధంగా ఉండన్న చండశాసనం ముండా ఆఫీసరు తన బాస్ అయిన పరంకుశం గారి హుకుంతో ఆగాల్సి వచ్చింది. ఈ రోజుల్లో మంచి మనసు, జాలుగుండె అస్సలు పనికిరావు. అంతా నా కర్మ. శనిగాడిలా తగలడ్డాడు. ఒరే సింహాచలం! కసిగా పళ్ళు నూరి ఏం చేయాలని తలపట్టుకుని కుర్చీలో కూలబడ్డాడు అవధాని. అసలు శని అప్పుడే ప్రారంభం అయిందని అతనికి తెలియదు.
ముప్పై ఏళ్ల నుంచి భర్తకు వండి పెడుతూ ఏనాడూ అలుపెరగని యంత్రంలా పనిచేసే వర్ధనమ్మగారు రెండు రోజుల పాటు పెట్టిన గుంటూరు మిరపపళ్లతో చేసిన కొరివికారం పచ్చడి మెతుకులు పతిభక్తితో భర్త భోజనం చేసేంతవరకు దగ్గరే ఉండి తినిపించేసరికి కళ్లలోకి కేశనాళికలు రక్తం చిమ్మేలాగా ఎరుపెక్కాయి అవధానికి. నెలవారీ కోటా ఇంటికి పట్టుకుని వెళ్ళనందుకు ఫలితమది. ఆ తర్వాత తెలిసింది వాచ్మెన్ సింహాచలంగాడు పెద్ద డోసు బాబు అని. సాయంత్రం అయ్యేసరికి పూర్తి కల్లు బాటిల్ కడుపునిండా పడకపోతే వాడు మనిషి కాదు. ఒకవేళ పగలు ఎప్పుడైనా ఆఫీసుకొస్తే పశువులాగే ప్రవర్తిస్తాడు. వాణ్ణి మార్చే ఓపిక లేక చండశాసనుడైన మందు ఆఫీసరే చేతులు దులిపేసుకున్నాడట. నిజానికి వాడి కొడుక్కి ఏ రోగమూ లేదట. ఈ విషయాలన్నీ అటెండర్ సుబ్బయ్య ద్వారా తెలిసాయి అవధానికి. ఏమైనా సరే రేపు ఫస్టుకు వాడి దగ్గర నుంచి ఐదు వందలు వసూలు చేసి సగర్వంగా వర్ధనమ్మగారి ముందు నిలబడాలని నిర్ణయించుకున్నాడు అవధాని. మరో మూడు రోజుల్లో జీతాలు ఇచ్చారు. వాడి కోసం చీకటి పడేంతవరకు ఉండి నిలేసి అడిగేశాడు అవధాని. మంచి కిక్కులో ఉన్నాడేమో అతి తేలికగా అన్నాడు వాడు తల ఎగరేసి. ఇయ్యాలే కదండి జీతాలు ఇచ్చారు. ఒకటో తారీఖు ఇంకా ముప్పై రోజులే కదండి ఉంటా. అంటే ఇప్పుడు ఈ జీతంలో ఇవ్వవా? వాడు పైనుంచి కింద వరకు అవధానిని ఎకాదిగా చూశాడు. మీరు ఇయ్యాలే కదా జీతం పుచ్చుకున్నారు. అవునైతే మరి నాకు ఇచ్చిన ఐదు వందలతోనే మీ నెల ఖర్చులన్నీ ఆగిపోయినట్టు మాట్లాడతారేంటండి అన్నాడు సూప శూన్యంలోకి చూస్తూ. ఓరిని దుంపదెగా, నాకు ఐదు వందలు చాలా అవసరం రా. ఏంటండోయ్ ఓరిని రా అంటున్నారు? నేను మీ అంత కాకపోయినా ఈ ఆఫీసుకు వాచ్మెన్ని. తోటి ఉద్యోగిని గౌరవించడం మర్చిపోకండి మరి. చేతులు వెనక్కి పెట్టుకుని ఒక కాలు మీద శరీరం అంతా బరువంతా ఆంచి నిలబడి మరో కాలు ఊపుతూ అన్నాడు. నవ్వాలో ఏడవాలో తెలియలేదు అవధానికి. అది కాదోయ్, మా కుర్రాడికి కాలేజీ ఫీజు కట్టాలి నోటికొచ్చిన అబద్ధం చెప్పాడు. చాలేండి, ఎందుకొచ్చిన అబద్ధాలు? పరీక్ష ఫీజు ఏ నెలలో కడతారో ఆ మాత్రం నాకు తెలియదనుకుంటున్నారా? అయినా ఏ ముహూర్తాన ఏడుస్తూ ఇచ్చారో గాని ఆ రోజు సీసా తాగిన అస్సలు కిక్కే ఎక్కలేదు బాబు. అన్నీ నీళ్లు కలిపి సచ్చారు. ఏది ఇంకో రెండు వందలు ఇట్ట పడేయండి, ఏకంగా ఏడు వందలు రేపు ఫస్ట్కి జీతంలో ఇచ్చేస్తా అన్నాడు సింహాచలం. మర్యాదగా మాట్లాడు. నువ్వు వచ్చి ఏడిస్తే కదరా నేను ఏడుస్తూ ఇచ్చాను. ఇంకా పైసా ఇవ్వనుగాక ఇవ్వను. ముందు నా ఐదు వందలు నాకు ఇవ్వు, లేకపోతేనా? అవధాని కళ్లకు వర్ధనమ్మగారి ఉగ్రరూపం కలకత్తా కాళీ నాలుకలాగా భయంకరంగా కనిపిస్తోంది. వాడు మీద మీదకి వచ్చినట్టు అరిచాడు. ఏం చేస్తారండి? ఆహా, నాకు తెలియక అడుగుతా, ఏం చేస్తారంట? అయినా మీరు నాకు ఇచ్చినట్టు సాత్వికం ఏదండి? అప్పుడు ఆఫీసులో ఎవరూ లేరే. మీరు ఇప్పుడు ఒక్క పైసా కూడా ఇయ్యనంటున్నారు కాబట్టి నేను చెప్పేది కూడా ఇనుకోండి. మీ ఐదు వందలు ఇవ్వను గాక ఇవ్వను. మీ దుక్కున చోట చెప్పుకోండి. ఏం బెదిరిస్తున్నావా? అందరికీ చెప్పి నీ పరువు గంగలో కలిసేలా చేయకపోతే నా పేరు అవధాని కాదు. ఏంటి? నిజమే, అందరితో చెప్పి నా పరువు గంగలో కలుపుతారా? హాహా, అసలు నాకు పరువు ఎక్కడిది బాబు? అదే ఉంటే ఇలా మీ కాడ మీ కాడ అడుక్కోవాల్సిన అవసరం నాకేటండి? ఆ పరువును ఏ డబ్బున్న మహారాజుకో తాకట్టు పెట్టి లంబటోళ్ళ రామదాసులాగా బతికేద్దును. అంచేత మీరు మీ పేరు మార్చుకునే పని మీద ఉండండి, నేను నా పని మీద ఉంటా. వత్తా. వాడు వెళ్ళిపోయాడు. అవధాని తాలూకు శని తృతీయాంకంలోకి అడుగుపెట్టింది. ఎలాగు అంటే.
మొత్తం ఆఫీసులో స్టాఫ్ అందరికీ వాచ్మెన్ సింహాచలం సంగతి పూసగుచ్చినట్లు వాళ్ళు బుర్రలు తినేస్తూ చెప్పాడు అవధాని. అంతా విన్నాక అందరూ తలో మాట అన్నారు. అందుకేనండి మేము ఆఫీసుకి వచ్చేటప్పుడు ఎప్పుడూ జేబులో పైసా లేకుండా వస్తాం. ఆఫీస్ అయ్యాక శ్రమ అయినా సరే ఇంటికి వెళ్ళాకనే బజారు పని చూసుకుంటాం. ఏ ఈశ్వరుడైనా వదులుతాడేమో గాని ఆ సింహాచలంగాడు పట్టుకుంటే వదలడు. వాడు ఒకవేళ వదిలేస్తే శని సింగనాపూర్ వెళ్ళి అభిషేకం చేసినంత ఫలితం పొందినట్టే. అయినా మాకు చెప్పి ఇచ్చారా ఏమిటి మేము వసూలు చేసి పెట్టడానికి? అవధాని కూడా వదిలేద్దామనుకున్నాడు. వారం రోజుల తర్వాత ఓ రోజు ఉదయం పదకొండు గంటల సమయంలో కాకి నిక్కర్లు కట్టుకున్న నాయకత్వ లక్షణాలు ఉట్టిపడుతున్న ఓ పది మంది వ్యక్తులు బిలబిలా అటెండర్ అడ్డుపడినా తోసేసి ఆఫీసర్ గారి ఛాంబర్లోకి వెళ్ళారు. మరో రెండు నిమిషాలలో అవధాని గారికి పిలుపు వచ్చింది. ఏ ఫైల్ సక్రమంగా పూర్తి చేయలేదో వీళ్ళంతా వచ్చి మీద పడ్డారు అనుకుంటూ బిక్కుబిక్కుమంటూ లోపలికి వెళ్ళాడు అవధాని. డోరు తెరుచుకుని అడుగు పెడుతుంటే ఎడమ కన్ను అదరడం, నక్క ఊళ వినిపించడం జరగడమే కాదు, ఆఫీసర్ గారి కొత్త బూట్లు తడిపేస్తూ సింహాచలం ఆయన పాదాల దగ్గర కనిపించాడు అవధానికి. అమ్మ దొంగ వెధవా, అయిపోయాను అనుకుంటూ ఓ పక్కన నిలబడ్డాడతను నెత్తురు చుక్క ముఖాన లేకుండా. వచ్చిన వారిలో రాజకీయ నాయకుడి లక్షణాలు పరిపూర్ణంగా మేళవించిన అతను అంటున్నాడు, మీకేం తెలుసు బాబు, ఇచ్చిందేమో బోడి ఐదు వందలు, అది ఆడి కొడుక్కి చావు బతుకుల మధ్య ఉండి కాళ్ళ వేళ్లా పడి బతిమలాడితే ఇచ్చాడు. ఆ మాత్రానికే కనిపించిన ప్రతి వాడికి సింహాచలం నా దగ్గర ఐదు వందలు అప్పు తీసుకున్నాడు, అడిగితే దిక్కున్న చోట చెప్పుకోపో అన్నాడని చెబుతాడా? ఒకవేళ అంటే మాత్రం అందరితోటి చెప్పేయడమేనా? ఆడు మా ఓడు, మాకు పరువు లేదనుకుంటున్నారా? అక్కడికి మా ఓడు ఇబ్బందుల్లో ఉన్నాను, ఈ నెలకి ఇవ్వలేను బాబుగారు అని ప్రాధేయపడ్డాడట. వినిపించుకుంటేనా? నా ఐదు వందలు నాకు ఇవ్వకపోతే నీ అంతు తేలుస్తాను, బజార్లో పబ్లిక్గా మీటింగ్ పెట్టి అరుస్తాను, ఏం చేస్తానో చూసుకో అంటాడా? అంతెందుకు బాబు, మాలో ఒకడితో పెట్టుకుంటే చాలు, తిట్టిన తిట్టు తిట్టకుండా ఆయన పది తరాల వాళ్ళని మేము తిట్టగలం. వాడు రెండు రోజుల నుంచి ఒక్క చుక్క కూడా ముట్టుకోలేదు, వెర్రి సన్నాసి. మీరు ఈ విషయంలో చర్య తీసుకుంటేనే కానీ మేము ఇక్కడి నుంచి వెళ్ళము. మీరు కూడా ఎటూ తేల్చకపోతే పట్టణంలోని మా వాచ్మెన్ సంఘం సభ్యులంతా వచ్చి మీ ఆఫీస్ ముందు ధర్నా చేసి చూపిస్తాం అంటూ అధికారికంగా వాళ్ళ లెటర్ హెడ్ మీద రాసిన ఓ వినతి పత్రం సమర్పించాడతను. ఆఫీసర్ గారి మొహం చిక్కని చీము నెత్తురు నిండి ఏ క్షణాన్నైనా పగిలే గడ్డ కురుపులాగా ఉంది. నిలువునా కాల్చేసేలాగా అవధానిని చూస్తూ ఉరిమినట్టుగా అన్నారు. ఇలా రావయ్యా, దగ్గరగా తగలడు. విన్నావా ఆయన మాటలు? నాకున్న సమస్యల్లో మళ్ళీ ఇదొకటా? నీకు అసలు బుద్ధి ఉందా? కష్టాల్లో ఉన్న ఎదుటి మనిషికి చేతనైన సాయం చేయడం పోయి పది మందిలోనూ సాటి ఉద్యోగస్తుడిని అవమానిస్తావా? అతని పరువు తీస్తావా? ఇలాంటి తప్పుడు పని మరోసారి చేశావో ట్రాన్స్ఫర్కి రికమెండేషన్ చేస్తా, జాగ్రత్త. పైగా యూనియన్ వాళ్లతో నా పెట్టుకోవడం బుద్ధి లేదా అని అవధానిని తీవ్రంగా మందలించి, బాబురావు గారు, ఆయన మళ్ళీ అలాంటి తప్పు చేయకుండా నేను జాగ్రత్త తీసుకుంటాను, మీరు వెళ్ళిరండి. అయినా ఏమయ్యా సింహాచలం, ఇలాంటిదేమన్నా ఉంటే ముందుగా నా నోటీసులోకి తీసుకురావాలి కానీ కుటుంబం లాంటి మన ఆఫీస్ పరువు రాచకీడుస్తారటయ్యా నాయనా, మీ వాడికి పూర్తి న్యాయం జరిగేలాగా చూసే పూచీ నాది, మీరు వెళ్ళండి బాబు, వెళ్ళిరండి అన్నాడు బతిమలాడుతున్నట్లుగా.
ఆయన మందలింపులకి, అనునయ వాక్యాలకి సంతృప్తి చెందిన వాళ్ళు పట్టణ వాచ్ మెన్ల సంఘం జిందాబాద్, వాచ్ మెన్ల ఐక్యత వర్ధిల్లాలి అని నినాదాలిస్తూ ఆఫీసు దద్దరిల్లేటట్లుగా అరుస్తూ అవధానిని తినేసేలాగా చూస్తూ ఒక్కొక్కరే బయటకు వెళ్ళిపోయారు. వాళ్ళ తుండుగుడ్డ అవధాని మొహం మీద దులిపి తలకి చుట్టుకుంటూ అనుసరించాడు మా వాచ్ మెన్ సింహాచలం గారు కూడా. వాడి వెనక ధడేల్మని స్ప్రింగ్ డోర్ మూసుకుపోయింది. అంతే. అవధాని ఒక్కసారిగా పరంకుశంగారి కాళ్ల మీద పడిపోయాడు. ఆయన చటుక్కున కాళ్ళు వెనక్కి తీసుకున్నాడు. ఇప్పటిదాకా వాడి చొంగతోటి ఏడుపుతోటి నా బూట్లు సాక్సు నానిపోయాయి. ఇప్పుడు నీవంట నాయనా అంటూ అవధాని రెండు భుజాలు పట్టి పైకెత్తి లేపాడాయన. అవధాని ఊహించనంత వేగంగా అతన్ని ఒక్కసారిగా వాటేసుకుని బావురుమన్నాడు పరంకుశం. ఈసారి అవధాని బిత్తరపోయాడు. సార్, ఏమిటీ పని? విస్తుబోతూ అడిగాడు. ఆయన అతి కష్టం మీద దుఃఖం ఆపుకొని కళ్ళజోడు తీసి ముఖం తుడుచుకుని, వాచ్మెన్స్ యూనియన్ ప్రెసిడెంట్ బాబురావు ఇచ్చాడు. ఇందులో ఇలా ఉంది. అయ్యా, ఇదివరలో మీరు చేసిన అదే తప్పు మీ ఆఫీసులో ఒక హెడ్ క్లర్క్ చేయడం మాకు చాలా వింతగా ఉంది. అందులో మీ హస్తం కూడా ఉందని మా అనుమానం. ఇదివరలో మిమ్మల్ని కేవలం హెచ్చరించి వదిలేశాము. ఈసారి రాతపూర్వకంగా హెచ్చరిస్తున్నాం. మరోసారి మా సభ్యుడు సింహాచలాన్ని మీరు గాని మీ ఆఫీస్ సిబ్బంది గాని అన్యాయంగా, అక్రమంగా మానసిక క్షోభకు గురి చేస్తే ఎటువంటి నోటీసు తమకు ఇవ్వకుండానే మీ ఆఫీస్ ముందు ధర్నా చేయగలమని తెలియజేస్తున్నాము. అవధాని దాన్ని బల్ల మీద పెట్టి జరిగిందంతా పరంకుశం గారికి పూసగుచ్చినట్లుగా చెప్పి బావురుమన్నాడు. దానికి ఆయన విరక్తిగా నవ్వాడు. పిచ్చివాడా, నువ్వు పది రోజుల నుంచే పచ్చడి మెతుకులు తింటున్నావు. నేను వాడికి ఐదు వేలు జాలిపడి ఇచ్చినందుకు గాను అచ్చం నీలాగే రెండేళ్ల నుంచి పచ్చడి మెతుకులు తింటున్నాను అంటే నువ్వు నమ్ముతావటయ్యా అంటూ తలబట్టుకుని తన వీల్ చైర్లో కూలబడ్డాడు ఆయన. అంతటి దుఃఖంలోనూ తన భార్య ట్రైనింగ్ పొందినది తన ఆఫీసర్ గారి భార్య నుంచి అని తెలియని అవధాని తనకో తోడు దొరికినందుకు లోలోపల నుంచి రాబోతున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ గుండెల నిండా తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు.